ఇది సమావేశం కా- మామూలు రాజకీయ సమావేశం కాదు, వర్క్షాప్. రేపేరుండి మనం ఎలా వర్క్షాప్ పెట్టుకున్నాం అట్లాగే ఇది కూడా ఒక వర్క్షాప్. వర్క్షాప్ అంటే మన అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రధానంగా మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ట్రైనింగ్. రేపు పొద్దుట డిసెంబర్ ఇరవై ఐదు వరకు కూడా ఏదైతే మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు కూడా ఈ యొక్క ఆత్మ నిర్భర్ భారత్, ప్రతి ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ, వోకల్ ఫర్ లోకల్ అనేటువంటి అంశాన్ని మన కింద స్థాయికి తీసుకెళ్ళడం గురించి మన కార్యకర్తలను సమాయత్తం చేయడానికి, వారికి కొంత నాలెడ్జ్ని ఇవ్వడానికని ఏర్పాటు చేసినటువంటి ఇది కార్యశాల. కాబట్టి ఆత్మ నిర్భర్ భారత్, ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ అనే అంశాన్ని మనం ప్ర- అసలు ఆ ఆత్మ నిర్భర్ భారత్ అనే అంశాన్ని ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఏం- ఏమొచ్చింది, ఎందుకు ఈరోజు మన ఈ కార్యక్రమాలు మనం తీసుకున్నాం అన్నట్లయితే, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మన యొక్క దేశం ఆయన ప్రధానిగా బాధ్యతలు చేపట్టి నుంచి ఈ పదకొండు సంవత్సరాల్లోనూ కూడా ఇండియా అభివృద్ధి చెందుతూ అగ్రదేశాల యొక్క సరసన అగ్రదే అగ్రదేశాలను ఎదుర్కొంటూ అభివృద్ధి పదంలో కొనసాగుతున్నటువంటి సందర్భం మనం గమనించాం. మన దేశ ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. ఇటువంటి యొక్క పరిస్థితుల్లో భారతదేశం యొక్క అభివృద్ధి చెంది మనం ఇవాళ నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి ప్రపంచంలో ఎదుగుతున్న సందర్భంలోనూ ఈ భారతదేశం కనుక ఇదే విధంగా ముందుకెళ్తే అగ్రరాజ్యాల్ని దాటి ఎద మన మన సంకల్పం కూడా అదే.